Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News channel Nandyal.
Journalist sports association of Andhra Pradesh రాష్ట్ర సమితి పిలుపు మేరకు నంద్యాల నియోజకవర్గం నూతన కమిటీ ఎన్నిక ఆదివారం నంద్యాలలోని రామకృష్ణ పీజీ కళాశాలలో ఘనంగా జరిగింది. జేసాప్ ఉమ్మడి కర్నూలు జిల్లా అధ్యక్షుడు చిరంజీవి అధ్యక్షతన జరిగిన కార్యక్రమానికి టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్, జేసాప్ రాష్ట్ర నాయకుడు మోహన్, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు అబ్రహం, జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి శామ్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ నిత్యం వార్తల సేకరణలో బిజీగా ఉంటూ జర్నలిస్టులు ఎంత ఒత్తిడిలకు గురవుతుంటారని, అప్పుడప్పుడు క్రీడలు ఆడడంతో మానసిక ఉల్లాసం, శారీరక బడలికపోయి ప్రశాంతత పొందేందుకు దోహదపడుతుందని అన్నారు. అనంతరం నంద్యాల నియోజకవర్గ కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అధ్యక్షుడిగా చల్లా మధు, ప్రధాన కార్యదర్శిగా శివశంకర్ రెడ్డి, సహాయ కార్యదర్శులుగా సాయివర్మ, ప్రదీప్, జాయింట్ సెక్రటరీగా మహబూబ్ బాషా, ఆర్గనైజింగ్ సెక్రటరీగా రాజశేఖర్, కోశాధికారిగా మిద్దే చార్లెస్, ఉపాధ్యక్షులుగా అర్షద్ అలీఖాన్, బాలునాయక్, గిరిసాగర్లతో పాటు 15 మంది కమిటీ సభ్యులను ఎన్నుకున్నారు. ఎన్నికైన సభ్యులను రాష్ట్ర జిల్లా కార్యవర్గం అభినందించి సన్మానించారు.
ఆతృత మధ్య నడిచే జీవనం ఎవరిదైనా సమాజంలో ఉంది అంటే ఒక పాత్రికేయుని మాత్రమే. ఆ జీవనంలో తన యొక్క ఆరోగ్యాన్ని కానీ తన కుటుంబం యొక్క సంక్షేమం కానీ చూసుకోకుండా నిరంతరం సమాజంలో ఉన్న సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళి ఎన్నో సమస్యలు, చాలా సమస్యల్ని పరిష్కరించడంలో ప్రముఖ పాత్ర ఎవరైనా పోషిస్తున్నారు సమాజంలో అంటే ఒక పాత్రికేయుడు మాత్రమే. సంవత్సరానికి 2 సార్లు, 3 సార్లు వివిధ జిల్లాల్లో రాష్ట్ర స్థాయి టోర్నమెంట్లు నిర్వహించడం జరిగింది. రాష్ట్ర స్థాయిలో అన్ని జిల్లాల నుంచి కూడా క్రికెట్ టీం కానీ, షటిల్ కానీ, కబడ్డీ కానీ టోర్నమెంట్లు నిర్వహించడం జరిగింది. ఆ 2 రోజులు ఈ వార్తలు కానీ సమాజంలో వారు జరిగే సమస్యల మీద కొద్దిగా పక్కకు పెట్టి వాళ్ళ ఆరోగ్యం, వాళ్ళు మానసికంగా ఉల్లాసంగా ఉండేందుకు ఎంతో సంతోషంగా ఆ 2 రోజులు గడపడం జరిగింది. జేషాప్ నంద్యాల నియోజకవర్గం అధ్యక్షులుగా
చల్లా మధు,
గౌరవ సలహాదారులుగా డాక్టర్ రామకృష్ణారెడ్డి గారిని ఎన్నుకోవడం జరిగింది. దీనికి అందరూ కూడా చేయాల్సి ఉంటుంది. అలాగే ప్రధాన కార్యదర్శిగా శివశంకర్ రెడ్డి, VVD news, ఒకసారి మీరు లేచి నమస్కారం పెట్టాల్సి ఉంటుంది. అలాగే సహాయ కార్యదర్శులుగా Sai Varma, TV9 reporter sir, మీరు లేచి సభకు వందనం చేయండి. అలాగే సాక్షి టీవీ ప్రదీప్ అన్న గారు కూడా లేచి సభకు వందనం చేయాలి. అలాగే మహబూబ్ బాషా, సుమన్ టీవీ అన్నగారు కూడా.
అలాగే ఆర్గనైజింగ్ సెక్రటరీగా రాజశేఖర్, బిగ్ టీవీ. అలాగే కోశాధికారిగా మిద్దె చార్లీస్, సస్య టీవీ. అలాగే ఉపాధ్యక్షులుగా అర్షద్ అలీ ఖాన్, మహా న్యూస్. అలాగే ఉపాధ్యక్షులుగా బాలు నాయక్, ప్రైమ్ టీవీ. అలాగే మరో ఉపాధ్యక్షులుగా గిరిసాగర్, సాక్షి. వీళ్ళు గవర్నింగ్ బాడీలో ఉంటారు. తర్వాత ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్లుగా వాళ్ళు దాదాపుగా 20 మంది, 30 మంది ఉన్నారు. వాళ్ళ పేర్లు టకటక చదివేస్తాను, అందరూ చేయండి. చోటన సింగ్, TV5, Niranjan, 99 TV, Chaitanya, ABN TV, Suresh alias Chanti, 10 TV, Pawan Kalyan, HM TV, Imran, DD news, Raghunath Reddy, mega 9, అలాగే గోపాల్, RTV, Suresh, I news, Noor Basha, city news, Kishore, Shilpa TV, Rajesh, MDL news, Saibaba, Sasya TV, Ganesh, మా టీవీ రాయలసీమ, ఫిరోజ్, అవాజ్ టీవీ, పవన్ యాదవ్, సూర్య వెలుగు, రవికుమార్, నంది పత్రిక, షఫీ, శిల్పా టీవీ, భరత్, ప్రతిక్షణం, శివరాం, VVD news, Mallesh Naik, Andhrakshara, Shravan Goud, PET, పంట శివకుమార్ రెడ్డి, కందనవోలు, అల్లా భగత్, సైరా న్యూస్, సంజీవరాజ్, ఎస్ న్యూస్, మహమ్మద్ కరీముల్లా, నేను సైతం, హరి, సిటీ కేబుల్, నాగేంద్ర, BRK news, Kiran, Nandyal news విన్నపం, నాగరాజు, ఆర్టీ న్యూస్. వీరందరూ కూడా కమిటీలో ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్లు ఎన్నుకోవడం జరిగింది. వీళ్ళందరూ మీరు ఆమోదయోగ్యమైతే అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి.
అన్న చదువుతున్నప్పుడు తెలిసింది, ఇంతమంది మీడియా మిత్రులు ఉన్నారు నంద్యాలలోని. నాకు ఇంతమంది ఉన్నారని ఇప్పుడు వరకు తెలియదు. అంటే ఇది నేను అనుకుంటా ఒక సైడే అనుకుంటా, ఇంకా చాలా మంది ఉన్నారు అనుకుంటా. ఏమన్నా ఓన్లీ ఇది ఓన్లీ యూత్. మళ్ళీ యూత్కి స్పోర్ట్స్ అవసరం అంటారా? దానికోసం ఇది ఒక మంచి సబ్జెక్ట్. ఎందుకంటే మనం చూస్తున్నాం, చాలామంది సీనియర్స్ ఉన్నారు. ఇప్పుడు నుంచి కాదు, దాదాపు ఒక 40 ఇయర్స్ నుంచి సీనియర్స్ ఏమంటే జర్నలిస్ట్ ఉన్నారు. ఇప్పుడు కూడా వాళ్ళు నేను అనుకున్న ప్రకారం జర్నలిజం చేస్తున్నారు ఇప్పుడు కూడా. అట్లనే కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నాతో పాటు చాలామంది ఏమంటే ఇప్పుడు పొద్దున్నతోనే ఇప్పుడు I news వాళ్ళు కానీ వీళ్ళు కానీ నా ప్రతి ప్రోగ్రాంలో వాళ్ళు వస్తుంటారు. ఎక్కడ అంటే నాతో పాటు పొద్దు నుంచి రాత్రి వరకు వాళ్ళు ప్రతి వార్డులో ఉంటారు. అంటే నేను ఏం చెప్తానంటే మనం డోర్ టు డోర్ వెళ్ళినా కానీ వాళ్ళు నా వెంబడే వస్తుంటారు. మనం అంటే చూస్తుంటాం ఎట్లా ఒక అంటే ఒక జర్నలిస్ట్ ఎట్లా ఆయన ఇబ్బందులు కానీ మనకు ఏమంటే నాకు అనుకునే ప్రకారం జర్నలిస్ట్కి శాలరీస్ ఏమి ఇయ్యరు అనుకుంటా. అంటే వాళ్ళు వేసిన న్యూస్కే వాళ్ళకి శాలరీస్ అనుకుంటా, నాకు తెలియదు, అంత ఐడియా లేదు. కానీ నేను అనుకునే ప్రకారం వాళ్ళ ఏ శాలరీస్ దొరకవేమో వాళ్ళకు. మనకి ఏం న్యూస్ మనం ఇది ఇస్తే అదే వాళ్ళకు వస్తుంది. ఖచ్చితంగా మనం లాస్ట్ టైం కూడా అంటే నాన్నగారు కూడా చెప్పారు, కంపల్సరీ జర్నలిస్ట్కి అందరికీ ఇల్లు పట్టాలు కూడా ఇస్తామని. లాస్ట్ టైం కూడా ఇచ్చినారు. ఖచ్చితంగా మనం కూడా ఇల్లు పట్టాలు కూడా ఇస్తాం. మీ స్పోర్ట్స్ అథారిటీకి మీకు ఏమన్నా అవసరం ఉంటే నా వైపు ఏమన్నా అవసరం ఉంటే కూడా ఖచ్చితంగా మీకు సహాయం చేస్తాం. ఎందుకంటే నేను కూడా మీ లెక్కనే స్పోర్ట్స్ లవర్ని. ఎందుకంటే ఆరోగ్యం చాలా మంచిది. ఎందుకంటే ఈ కాలంలో మనం అసలు 70 ఇయర్స్ దాటుతున్నామంటే నమ్మలేని పరిస్థితి అట్లా ఉంది ఇప్పుడు జనరేషన్. మనం చూస్తున్నాం ఎంత యంగేజ్లోనే చాలామంది అంటే 42, 45 ఇయర్స్ మనం డైలీ హాస్పిటల్ వెళ్తే కూడా చాలా యంగ్, అంటే నేను దాదాపు 35 ఇయర్స్ ఉన్న వయసు వాడికి లేకపోతే 40 ఇయర్స్కి వాళ్ళందరికీ హార్ట్ అటాక్ వస్తుంది. అంటే ఇది ఎందుకు వస్తుందో అంత యంగ్ ఏజ్కి ఎవరికి అర్థం కూడా కావడం లేదు. అంటే మనం ఏమంటామంటే మనకు మన బాడీ అంటే మనం ఏదన్నా మెయింటైన్ చేయాలనే మన హెల్త్ బాగుండాలి. మనం రాజకీయాల్లో ఉన్నా కానీ, లేకపోతే ఒక స్పోర్ట్స్లో ఉన్నా కానీ, లేకపోతే జర్నలిస్ట్ కానీ, ఎవరన్నా కానీ మన హెల్త్ బాగుంటే అన్నీ బాగుంటాయి. మన హెల్త్ బాగలేకపోతే మనం ఏం చెయ్యలేం. దానికోసమే మనం ఏదన్నా కానీ హెల్త్ బాగా పెట్టుకోవాలి. హెల్త్ బాగా పెట్టాలంటే మనం రోజు ఏదో ఒక యాక్టివిటీ చేయాలా. ఎందుకంటే మీకు కూడా రోజు జర్నలిస్ట్ రోజు న్యూస్ రాసి ఇది రాసి ఏదన్నా మన యాక్టివిటీ ఉంటే అందరు కలిసి కూడా ఉంటారు. ఇది ఒక గెట్ టుగెదర్ కూడా లెక్క ఉంటుంది. మనం ఏమంటే స్పోర్ట్స్ ఒకసారి మనం అందరు కలిసిమెలిసిగా అంటే మన మెమరీస్ కూడా మనం షేర్ చేసుకోవచ్చు. మనం ఏమన్నా స్పోర్ట్స్ యాక్టివిటీ మనం పార్టిసిపేట్ చేస్తే కూడా మనకేమంటే మనం కాలేజీలో చదివేటప్పుడు కూడా మనం ఏమంటే ఇప్పుడు జర్నలిస్ట్ వాళ్ళు అందరూ ఉన్నారు. మనం ఏదన్నా కానీ ఒక గ్రూప్ ఉంటుంది, ఒక మంచి యాక్టివిటీ కూడా ఉంటుంది. దానికోసం మరి నేనేమంటానంటే అన్న చెప్పినట్టు ఏదో షటిల్ టోర్నమెంట్ కూడా ఉందని అన్నారు. ఖచ్చితంగా నేను కూడా మీతో పాటు నేను కూడా షటిల్ టోర్నమెంట్లో జాయిన్ అవుతా. ఒకవేళ నేను నంద్యాలలో ఉంటే ఖచ్చితంగా జాయిన్ అవుతానని. అట్లానే ఒకటే అంటానన్నా, ఇప్పుడు ఏదన్నా కానీ మనకు ఏదన్నా మనకు ఇష్యూస్ ఉంటే కూడా ఖచ్చితంగా అంటే మెయిన్ ఇష్యూస్ ఉన్నా కానీ మనం పార్టీ పక్కన పెట్టి ఏమన్నా ఇష్యూస్ ఉన్నా కానీ మనకు మేజర్ ఇష్యూస్ ఉన్నా కానీ మన వరకు తీసుకొస్తే మనం ఎంత అంటే మనతో ఎంతవరకు సాల్వ్ అయితే మనం ఖచ్చితంగా చేద్దామన్నా. ఇంకొకటి నేను ఒకటే అంటాను, మనకు ఏదన్నా కానీ మీకు స్పోర్ట్స్లో ఇది మనకు అవసరం అని చెప్తే మనకు ప్రభుత్వం తరపున ఏదన్నా కానీ మీరు వచ్చి మనకు అడిగితే ఖచ్చితంగా నా దృష్టికి తీసుకొస్తే కూడా నేను ఖచ్చితంగా చేసి మీ అందరికీ మళ్ళీ ఒకసారి అందరికీ ఆర్గనైజ్ కమిటీ వాళ్ళందరికీ, ప్రెసిడెంట్కి, ఇంకా మొత్తం న్యూ కమిటీకి, మొత్తం మా వాళ్ళకి అందరికీ వన్స్ అగైన్ thank you. అందరికీ ఆల్ the best అండి.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.